ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వినా వెంకటేశం ననాథోర్నాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం వెంకటాచలం వైభవం గురించి తెలుసుకోబోతున్నాం. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. బ్రహ్మాండాల్లో వెంకటాచల క్షేత్రానికి సమానమైన పుణ్యస్థలం లేనే లేదని, అలాగే ఆ దివ్యక్షేత్రంపై వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామికి సాటి రాగల దేవుడు ఇటు భూతకాలంలోనూ అటు భవిష్యత్ కాలంలో భవిష్యత్తులోనూ లేడు, ఉండబోడని చెప్పబడింది. శ్రీనివాసుడు ఈ క్షేత్రంలో నిలిచి ఉండటానికి చాలా పూర్వమే ఇది దివ్యక్షేత్రంగా భాసిల్లింది. పూర్వం శ్రీమన్నారాయణ శ్వేతవరాహ రూపంతో అవతరించి క్రూర రాక్షసుడు అయిన హిరణ్యాక్షుని సంహరించి తన కోరలతో భూమండలాన్ని ఉద్ధరించినాడు. తను రక్షించినందువల్ల భూదేవి వరాహస్వామిని పతిగా వరించింది. అందుకే ఆమెతో కలిసి అక్కడ భూవరాహస్వామిగా స్థిరపడ్డాడు. ఆనాటి నుండి ఈ దివ్య స్థలం అది వరాహక్షేత్రమని, భూవరాహక్షేత్రమని ప్రసిద్ధమైన పేర్లతో పిలువబడుతున్నది. ఆ తర్వాత కొంతకాలానికి శ్రీ మహావిష్ణువు లోక కళ్యాణం కోసం, భక్తుల కోసం వైకుంఠాన్ని విడిచిపెట్టి క్షేత్రంలో వెంకటేశ్వరుడు అని పేరుతో నిలిచాడు. వెంకటేశ్వర స్వామి తొండమాన్ చక్రవర్తి మధ్య ఆనంద నిలయంలో ప్రవేశించిన నాటి నుండి కలియుగాంతం వరకు ఈ స్వామి కోరిన వరాలరాయుడని, కలువ వెంకటనాయక అని పిలిస్తే పలికే ప్రత్యక్ష దైవం అని భక్తుల పాలిట కొంగు బంగారముగా ప్రసిద్ధి పొందినాడు. ఏమి వలసిన ఇచ్చునెప్పుడైనను ఏమరక కొలుచిన ఇతడే దైవము అనే తాళ్లపాక అన్నమాచార్యులు అన్నట్టుగా భక్తవత్సలుడైన శ్రీ స్వామి వారి సేవలో తొండమాన్ చక్రవర్తి, కుంభరణం వంటి భక్తులు ఎంతోమంది తరించారు. ఈ భక్తుల వృత్తాంతాలతో పాటు శ్రీనివాసుడు వెంకటాచలము నిలిచి ఉండటం, ఏడుకొండల గాథలు, ఆ క్షేత్రంలో భక్తులు పాటించవలసిన ఆచరణ వ్యవహారాలు ఉన్న అనేక విశేషాంశాలతో ముందు ముందు తెలుసుకోబోతున్నాం. తిరుమల ప్ర ప్రపంచ ప్రసిద్ధి పొందిన దివ్యక్షేత్రం. పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో శ్రీమన్నారాయణుడు శ్రీ వెంకటేశ్వరుడు అని పేరుతో అర్చింపబడుతున్నాడు. కలియుగం ప్రారంభమైన తొలినాళ్ళలో అనగా సుమారు ఐదు వేల ఏళ్ల కిందట శ్రీ మహావిష్ణు వక్షస్థల శ్రీ మహాలక్ష్మి సమేతుడై వైకుంఠం నుంచి శ్రీ వైకుంఠం దిగివచ్చి భూలోక వైకుంఠమైన తిరుమల క్షేత్రంలో స్వయంగా భక్తమూర్తి సాలగ్రామ శిలామూర్తిగా శ్రీనివాసుడు అన్న పేరుతో అర్చనలు అందుకొంటున్నాడు.
ఆనాటి నుండి శ్రీ వెంకటేశ్వర స్వామి కలువ వెంకటనాయక అని ప్రసిద్ధిని పొంది ఈ కలియుగంలో భక్తులందరినీ అన్ని విధాలుగా ఆదుకుంటున్నాడు. అందుచేత స్వామి ఆపద మొక్కుల వాడని, అడుగడుగు దండాల వాడని, కోరిన వరాలు రాయుడని భక్తులందరి చేత కొనబడుచున్నారు. తిరుమల కొండల్లో శేషాద్రి, గరుడాద్రి, వెంకటాద్రి, నారాయణాద్రి, వృషభాద్రి, ఉషాద్రి, అంజనాద్రి అనే ఏడు కొండలు ఉన్నందువలన శ్రీనివాసుడు ఏడు కొండల వాడని, శేషాచలపతిని, వెంకటాచలపతిని ఇలా అనేకమైన నామాలతో పిలువబడుతున్నాడు. శ్రీ వైకుంఠ నారాయణ వైకుంఠాన్నైనా విడిచి ఉంటాను కానీ నా భక్తులను ఎంత మాత్రం విడిచి ఉండలేని దృఢ సంకల్పంతో, దీక్షతో కేవలం భక్తులకు మేలు చేయడం కోసం, లోక కళ్యాణం కొరకు మాత్రమే భూకి దిగి వచ్చి నిత్యము కళ్యాణ పరంపరలు గుప్పిస్తున్న నిత్య కళ్యాణ చక్రవర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇంతటి జగత్ ప్రసిద్ధి కలిగి ఉండటమే కాక ప్రపంచంలో ఏ దేవునికి లేవని నామాలతో పిలువబడుతున్న శ్రీ వెంకటేశ్వర దివ్యగాథ చాలామంది చాలా ప్రక్రియల్లో తెలియజేశారు. స్వస్తి, జై శ్రీరామ్.